హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను మా ఊర్లో ఉన్న ganapati vigrahalu చూడటానికి వెళ్తున్నానండి. మీరు కూడా చూద్దరు కానీ రండి. ఇదైతే మా ఊరు బయట ఉన్న వినాయకుడి గుడి అండి. ఇదైతే అంటే మామూలుగా సంవత్సరం సంవత్సరం పెట్టే విగ్రహం కాదండి, ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఈ విగ్రహం చాలా పెద్ద విగ్రహం అనమాట. మనకి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, చాలా హైట్లో కట్టారు. చాలా పెద్ద విగ్రహం అన్నమాట. చూసారా ఎంత బాగున్నాడో వినాయకుడు. ఆ పక్కనే అయ్యప్ప స్వామి గుడి ఉందండి. ఆ పక్కనే మళ్ళీ సాయిబాబా గుడి ఉంది. ఆ సాయిబాబా గుడి వెనకమాలే సరస్వతీదేవి గుడి ఉంటుందండి. ఆ వెనకాల ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడికి వస్తే మాత్రం అన్ని గుళ్ళు పక్క పక్కనే ఉంటాయండి. ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడైతే మా ఊరు బయట ప్రతి సంవత్సరం కూడా పెద్ద వినాయకుడిని పెడతారండి. ఆ ఊర్లో ఇదే పెద్ద విగ్రహం అనమాట. ఊరు బయట ఉంటుంది, చాలా విశాలంగా చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. చక్కగా అందరు ఫ్యామిలీతో కలిసి వెళ్ళి చూసి రావచ్చు. బెలూన్స్తో బాగా డెకరేషన్ చేశారండి. ఇక మనం లోపలికైతే వెళ్దాము. ఇక్కడ చిన్న ఒక వినాయకుడి విగ్రహాన్ని ఒక పెట్టారు వెనకమాలైతే. శివుడి ముందు ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసి అలా వాటర్ వచ్చేలాగా పెట్టారనమాట. చాలా బాగుంది. చాలామంది ఫోటోలు దిగుతున్నారండి. ఇక జనం అయితే చాలా ఉన్నారు, చాలామంది జనం ఉన్నారండి. మేమైతే అందుకని ఎక్కువసేపు ఉండలేదు. ఒకసారి ఈ వినాయకుడిని అయితే అలా చూపించేస్తాను, చూసేయండి. ఎలా ఉందనేది కామెంట్స్లో చెప్పండి. ఫుల్గా ఉన్నారండి జనం అయితే, ఇక అందుకని నేను ఎక్కువసేపు వీడియో కూడా తీయలేదు. ఇగో ఇక్కడైతే కుర్చీలు వేశారు వినాయకుడి ముందు, ప్రోగ్రామ్స్ అవి జరుగుతూ ఉంటాయి కదా, అందుకని. ఇది ఇంకో వినాయకుడు అండి. ఆ వచ్చే దారిలో ఇంకో వినాయకుడు ఉంటే అక్కడ ఆగాము. అక్కడ కూడా ఎక్కువసేపు ఉండలేదు. ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ రామాలయం అండి. ఇది మా రామాలయంలో కూడా ప్రతి సంవత్సరం వినాయకుడి విగ్రహం పెడతారు. చూసారా అంత ఎంత బాగా డెకరేషన్ చేశారో లైట్లతో. లోపలికి వెళ్తే మాత్రం ఇక్కడ కూడా జనం ఫుల్గా ఉన్నారండి. ఆడవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఏవో పాటలు పాడుతున్నారు, భక్తి పాటలు. ఇక్కడ విగ్రహాన్ని అయితే మట్టితోనే తయారు చేశారండి. బెలూన్స్తో డెకరేషన్ చేశారు, చాలా బాగుందన్నమాట. చూసారా ఎంతమంది జనం ఉన్నారు. ఇక అక్కడ నుంచి అయితే ఇంకో వినాయకుడి దగ్గరికి వచ్చేసామండి. ఇది ఇంకో వినాయకుడు అనమాట. ఇది మా వీధిలో పెట్టిన వినాయకుడు. అక్కడ కూడా నేను జనం ఎక్కువ ఉండటం వల్ల నేను వీడియో ఎక్కువ తీయలేకపోయానండి. ఇదైతే మా బజార్ ముందు బజారి పెట్టిన వినాయకుడు అండి. ఇక్కడైతే ఈ సంవత్సరమే ఫస్ట్ సారి స్టార్ట్ చేసినట్టున్నారు. డెకరేషన్ అయితే బాగా చేశారండి. ఇక్కడైతే మాత్రం ఇంకా పూజ స్టార్ట్ అయినట్లేదు. ఇక అందుకని కొంచెం అలా అలా మొత్తం గుడి ఎలా ఉంది మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇక ముందైతే ఇలాగా ఇట్లాంటివి పెట్టారండి.
ఇక ఇదైతే మేము ఒక అపార్ట్మెంట్కి వచ్చామండి. మా ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ అనమాట. ఈ అపార్ట్మెంట్లో ఈరోజు అన్నదానం ఉందంటే మా ఫ్రెండ్ వాళ్ళు పిలిస్తే వచ్చామన్నమాట. ఇక ఇక్కడ వినాయకుడికి అయితే ప్రతిరోజు చాలా పూజలు జరుగుతున్నాయండి, ఉదయం సాయంత్రం కూడాను. మరి మీ ఊర్లో పెట్టిన వినాయకులన్నీ మీరు చూసారా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.